ఎక్కడైనా ఎప్పుడైనా రైతే రాజు, రైతు సుభిక్షంగా ఉన్న రాష్ట్రం వేగంగా అభివృద్ధి చెందుతుంది. రైతు లేకపోతే మనం లేము, ఇవి అందరికీ తెలిసిందే. సో ఇదే విషయాన్ని నిన్న Chandrababu గారు కూడా మరొకసారి గట్టిగా నొక్కి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రైతుని రాజును చేయటమే ఈ ప్రభుత్వ లక్ష్యం. గత ప్రభుత్వ హయాంలో ఏదైతే రైతులు తీవ్ర ఇబ్బందులు పడ్డారో, రైతులు తీవ్ర అణిచివేతకు గురయ్యారో, గిట్టుబాటు ధర లేక, సమయానికి కరెంటు లేక, డ్రిప్ ఇరిగేషన్ లేక, సబ్సిడీలు లేక రైతులు ఎంత ఇబ్బంది పడ్డారో మేము కళ్ళారా చూసాం. సో అలాంటి పరిస్థితి రాకూడదనే ఈరోజు రైతుల వద్దకు స్వయంగా నేనే వచ్చానని చెప్పారు. నిన్న నల్లజర్లలో నిర్వహించినటువంటి ఆ రైతన్న మీకోసం కార్యక్రమంలో ఆ హంగు ఆర్భాటాలు ఏమీ లేవు. సింపుల్గా చెట్టు కింద ఒక నులక మంచం వేశారు. ఆ నులక మంచం మీద Chandrababu గారితో పాటు రైతులతో పాటు ఇతర నాయకులు కూర్చున్నారు తప్ప ఎక్కడా ఏసీలు కానీ, గొడుగులు కానీ, టెంట్లు కానీ, బారికేడ్లు కానీ అలాంటివి ఏమీ కూడా లేవు. సో దాదాపుగా 2 గంటల పాటు ఏదో ఒక 5 నిమిషాలు ఆయన కూర్చుని ఫోటోలకు ఫోజులు ఇచ్చి వెళ్ళిపోవడం కాదు, దాదాపు 2 గంటల పాటు అదే నులక మంచం మీద ఆయన కూర్చుని ఆయన మాట్లాడాల్సింది మాట్లాడటంతో పాటు రైతుల నుంచి అనేక సమస్యలను అడిగి తెలుసుకుని వాటిని పరిష్కరించడానికి Chandrababu గారు తగు సూచనలు అప్పటికప్పుడు కూడా చేయటం జరిగింది. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఏదైనా ఒక మీటింగ్ అంటే మనందరికీ తెలుసు, పరదాలు, బారికేడ్లు, తెరలాడ్డు పెట్టడం, పూర్తి సెక్యూరిటీ. జగన్మోహన్ రెడ్డి పంట పరిశీలించడానికి వెళ్తే ఆయనకు ఒక టెంట్ వేయాలి అక్కడ సపరేట్గా. ఆయన టెంట్లో నుంచి మొత్తాన్ని చూసి కంకిలు చేత్తో పట్టుకుని తిరిగి వెళ్ళిపోతాడు. సో అలాంటి పరిస్థితి ఈ రోజు లేదు. రైతు పక్కన ఏదైతే పొలాల దగ్గర ఆ రైతులు పనిచేస్తారో, రోజు రైతులు ఏ విధంగా అయితే పనిచేస్తారో అలాగే నిన్న Chandrababu గారు రైతన్న మీకోసం కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. ఇందులో ఒక మాట కుండబద్దలట్టు కొట్టినట్టుగా ఒక మాట అయితే చెప్పారు, భవిష్యత్తులో కరెంటు ఛార్జీలు పెంచబోము, రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బంది ఉంది, జగన్మోహన్ రెడ్డి ఆ దివాళా తీయించి వెళ్ళిపోయాడు, అందరికీ తెలుస్తుంది. కానీ నేను ఇచ్చిన మాటకు కట్టుబడి ఆ విద్యుత్ ఛార్జీలు అయితే పెంచబోనని ఒక హామీని అయితే ఇచ్చారు. మీకు 2019లో అప్పుడు Chandrababu గారు ఓడిపోయారు, బట్ 2019లో కూడా మేము ఛార్జీలు పెంచబోను అని ఒక హామీ ఇచ్చారు. బట్ ఆ రోజు ప్రజలు జగన్మోహన్ రెడ్డి వైపు మొగ్గు చూపితే ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? ఏడాదికి 2 సార్లు చొప్పున మొత్తంగా 5 ఏళ్లలో దాదాపు నాకు గుర్తున్నంత వరకు 11 సార్లు ఏంటో కరెంటు ఛార్జీలు పెంచాడు. సో 11 సార్లు కరెంటు ఛార్జీలు పెంచి అందరి నడ్డి విరిచాడు. కరెంటు ఛార్జీలు మీకు గతంలో ఎప్పుడన్నా ట్రూ అప్ ఛార్జీలు అని ఎప్పుడన్నా విన్నారా? లేదా ఇంకేదో ఛార్జీలు అని చెప్పి రకరకాల ఛార్జీలు మీ బిల్లులో వచ్చాయి, ఎప్పుడైనా విన్నారా? ఇప్పుడు ఆ ట్రూ అప్ ఛార్జీలను కూడా కూటమి ప్రభుత్వం రివర్స్ చేస్తుంది. ఆదాయం వచ్చింది కాబట్టి ఆ ట్రూ అప్ ఛార్జీలను మీ విద్యుత్ బిల్లులోనే కొద్ది కొద్దిగా మినహాయించి మీకే లబ్ధి చేకూర్చేలాగా చేస్తుంది. సో పైగా ఇప్పుడు భవిష్యత్తులో కూడా విద్యుత్ ఛార్జీలు పెంచబోము అని ఒక స్పష్టమైన హామీని అయితే ఇవ్వడం జరిగింది. ఇక రైతుల ఉత్పత్తులకు గ్లోబల్ బ్రాండ్ వచ్చే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ అరక కాఫీ ఉంది.
వాస్తవానికి Chandrababu గారు ప్రమోట్ చేసినప్పుడు ఎవరికీ అర్థం కాల, కానీ ఈరోజు అరకు కాఫీ అనేది ప్రపంచ బ్రాండ్గా మారింది. ఇతర దేశాల వాళ్ళు కూడా అరకు కాఫీ గురించి మాట్లాడుకునే స్థాయి ఈరోజు అరకు కాఫీకి వచ్చింది. అలాగే రైతుల ఉత్పత్తులకు కూడా గ్లోబల్ బ్రాండ్ వచ్చిన రోజున ఆ రైతుల కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. రైతులు నష్టపోవటానికి కేవలం ప్రభుత్వాలే కాదు, ఇతర దేశాల్లో ఉన్నటువంటి కొన్ని పరిస్థితులు కూడా మనల్ని తీవ్రంగా నష్టం చేస్తాయని చెప్పి దానికి ఆయన కొన్ని ఉదాహరణలు కూడా చెప్పారు. మేము ఒక రూపాయి ఇస్తాం, మీరు ఒక రూపాయి పెట్టుకోండి, అంతిమంగా లాభం చేకూర్చే పంటలు పండించండి. పంటలు అంటే మనం ఎక్కడ పడితే అక్కడ ఏ పంట పండిస్తే ఆ పంట పండదు. కొన్ని ఏరియాల్లో కొన్ని కొన్ని పంటలు పండుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ రాయలసీమ లాంటి ప్రాంతాల్లో తక్కువ నీరు ఉంటుంది కాబట్టి ఉద్యానవన పంటలు ఎక్కువ ఉంటాయి. గోదావరి జిల్లాల్లో వరితో పాటు నీటి సాగు ఎక్కువ అవసరమైనటువంటి పంటలు గోదావరి జిల్లాలో ప్రధానంగా పండుతాయి. అలాగా అక్కడ భూసారాన్ని బట్టి కావచ్చు, వాటర్ ఫెసిలిటీస్ని బట్టి కావచ్చు, దీన్ని బట్టి పంట ఏ పంట వేయాలి, అలాగే మార్కెట్లో ఏ పంటకు డిమాండ్ ఉంది. సో రైతులు అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఒకే పంటను రైతులంతా పండించినా అది కూడా ఏమవుద్ది, ఉన్న పంట ఎక్కువైపోద్ది, దానికి డిమాండ్ పడిపోద్ది. బట్ లేని పంటకి మనం బయట నుంచి దిగుమతి చేసుకోవాలంటే దాని రేట్లు పెరిగిపోతాయి. సో కాబట్టి ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకోవాలని చెప్పి నిన్న Chandrababu గారు అయితే చెప్పారు. దీనికి సంబంధించి ఒక వార్త అయితే వచ్చింది, ఒకసారి చూద్దాం. రైతు ఉత్పత్తులకు గ్లోబల్ బ్రాండ్ అరకు కాఫీ స్థాయిలో ప్రచారం పొందాలి, రైతాంగం కోసం త్వరలోనే ఒక ప్రణాళిక కూడా సిద్ధం చేస్తామని చెప్పారు. పంటను వినియోగదారులకే అమ్మేలాగా చర్యలు, భూ రికార్డులను తారుమారు చేసిన Jagan, ఇది అందరికీ తెలిసిందే. నచ్చని వాళ్ళ భూమిని నిషేధిత జాబితాలు అంటే చుక్క భూమి అంటాం, 22A అంటాం, మనం రకరకాల పేర్లతో పిలుస్తాం. సో ఇవన్నీ ప్రధానంగా 2019 నుంచి 24 మధ్య జగన్మోహన్ రెడ్డి హయాంలోనే వచ్చాయి. సొంతదారుల హక్కులను నాడు పోగొట్టారు, అవన్నీ సరిచేస్తున్నాం, సంజీవని తెస్తున్నాం, రైతన్న మీకోసంలో Chandrababu వెల్లడి. తూర్పుగోదావరి జిల్లాలోని నల్లజర్ల సభలో నులక మంచంపై కూర్చుని రైతులతో ముఖ్యమంత్రి ముఖాముఖి. సో రైతు ఉత్పత్తులకు గ్లోబల్ బ్రాండ్ ఉండాలి, అరకు కాఫీకి ఇవాళ ఆ బ్రాండ్ లభించింది. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మనం కూడా మారాలి. ఎక్కడో జరుగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రభావం మన రైతులపై కనిపించింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు కోపం వస్తే మన రొయ్య ధర పడిపోయింది. అందువల్ల సమిష్టిగా వినూత్నంగా పనిచేయాలని చెప్పి నిన్న Chandrababu గారు అయితే చెప్పడం జరిగింది. అదే నేను చెప్పేది, ఇక్కడ రైతు ఉత్పత్తి ధరలు పెరగటం కానీ తగ్గిపోవడం కానీ అనేది ఇతర దేశాల్లోని పరిస్థితుల ప్రభావం కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక ఆయన చెప్పినట్టుగా అమెరికాకి మనం రొయ్యను ఎక్కువ సరఫరా చేస్తాం. ఆయన ఆంక్షలు విధించాడు అనుకోండి, మన రొయ్యను ఎక్కడికి సరఫరా చేయాలి? సో ధర పడిపోద్ది ఆటోమేటిక్గా. సో ఇలాంటి కొన్ని పరిస్థితులు కూడా ఉంటాయని చెప్పి నిన్న Chandrababu గారు అయితే చెప్పడం జరిగింది. సో ఇక్కడ రైతన్న మీకోసం కార్యక్రమంలో రైతుల పక్కన కూర్చుని మాట్లాడుతున్నారు, మనం చూడొచ్చు. ఇక Chandrababu ఇంకో మాట కూడా చెప్పారు, శాస్త్రవేత్తలు గదిలో కూర్చుని పరిశోధనలు చేస్తున్నామంటే కుదరదు, రైతుల అనుభవాలను కూడా కలుపుకుని ప్రయోగాలు చేయాలి. నిజానికి ప్రాక్టికల్ సైంటిస్టులు రైతులే. డిమాండ్ ఉన్న పంటను సాగు చేయటం వల్ల ఆదాయం వస్తుంది. దీనికోసం వినూత్న పద్ధతుల్లో విభిన్న పంటలు పండించాలి. చిత్తూరులో మామిడి పంటకు కవరు పెడితే రేటు ఎక్కువ వచ్చింది, మేము రూపాయి ఇస్తాం, మీరు రూపాయి పెట్టుకోండి, అప్పుడే వ్యవసాయం లాభసాటిగా మారుతుందంటే మీరు చిత్తూరు మామిడికి కవర్ దొరికితే అది ఎక్స్పోర్ట్ ఇతర దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ అయ్యి దాని డిమాండ్ అనేది బాగా పెరిగింది. సో అంటే ఆయన ఒక ఉదాహరణ చెప్పారు. అలాగే నిన్న దెందులూరు వెళ్ళినప్పుడు చింతమనేని ప్రభాకర్ కూడా వరి కంకులతో ఆయనకి స్వాగతం పలికితే Chandrababu గారు అప్పుడు కూడా అడిగారు, ఎప్పుడు మీరు ఒరే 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 పండిస్తారు, ఎందుకని ప్రత్యామ్నాయ పంటలు పండించరు, కేవలం 3 సాగులు రబీ ఖరీఫ్ మొత్తం సాగులన్నీ కూడా ఒరే ఎందుకు వేస్తారని చెప్పి నిన్న Chandrababu గారు కూడా ప్రశ్నించడం జరిగింది. సో అంటే డిమాండ్ ఉన్న పంటలు పండించాలి, మన వాతావరణానికి అనుకూలం ఉన్న పంటలు పండించాలి, నీటి లభ్యతను బట్టి మనం పంటలు పండించాలి. ఇది నిన్న Chandrababu గారు చెప్పింది. దీనికి సంబంధించిన మరొక వార్త కూడా చూద్దాం. రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు అయితే పెంచబోమని ఆ Chandrababu గారు అయితే మరొకసారి అయితే ఉద్ఘాటించారు. నేను రైస్ తినను, మీరేమీ అనుకోకపోతే ఒకటి చెబుతాను, నేను రైస్ తినను, ఎవరేమనుకున్నా లాంగ్ టైంలో ప్రకృతి సేద్యమే మార్గం. రాయలసీమలో రాగి అన్నం తినేవారు ఇటీవల అక్కడ కూడా తగ్గింది, అన్నం అందరికీ అలవాటయింది. ఎన్టీఆర్ కిలో 2 రూపాయల బియ్యంతో అందరూ రైస్ తినటం మొదలుపెట్టారు. ఒక పంట వరి వేసినా రెండో పంట హార్టికల్చర్ వేస్తే ఆదాయం పెరుగుతుంది. గోపాలపురం వంటి మెట్ట ప్రాంతాల్లో తృణధాన్యాలు ఇతర పంటలు వేయటం లాభసాటిగా ఉంటుంది. పంజాబ్, ఆంధ్రప్రదేశ్ దేశానికి అన్నపూర్ణగా ఉండేవి. ఇవాళ పంజాబ్ నుంచి నెలకు 2 రైళ్ల నిండా క్యాన్సర్ రోగులు ఢిల్లీ వెళ్లి వైద్యం చేయించుకుంటున్నారు. ఆ పరిస్థితి మనకి ఇక్కడ రాకూడదని చెప్పారు. వాస్తవానికి ఇది గతంలో కూడా Chandrababu గారు చెప్తే ట్రోల్ చేసే ప్రయత్నం చేశారు. ఏదైతే రసాయనిక ఎరువులు ఎక్కువగా వాడితే దాని ద్వారా వచ్చిన పంటను తింటే క్యాన్సర్ ప్రభావం ఎక్కువగా ఉంటుందనేది చాలామంది శాస్త్రవేత్తలు చెప్పారు. దానికి ఫర్ ఎగ్జాంపుల్ పంజాబే. సో అక్కడ దిగుబడి ఎక్కువగా ఉంటుంది, దానికోసం ఏంటంటే విపరీతమైన రసాయనాలు వాడేస్తున్నారు. సో దానివల్ల ఏమైంది, క్యాన్సర్ రోగుల సంఖ్య పెరిగిపోయింది. అలాంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉండొద్దు. సో ప్రకృతి సేద్యమే అత్యంత ప్రధానం అని చెప్పి Chandrababu గారు కూడా అయితే చెప్పడం జరిగింది. సో భూగర్భ జలాలు కూడా తగ్గాయి, వాటిని కూడా పెంచాలన్నారు. ఇక పామాయిల్ ప్రధానంగా గోదావరి ఈస్ట్ వెస్ట్ గోదావరిలో నీళ్లు పుష్కలంగా ఉంటాయి కాబట్టి ప్రధానంగా ఇటీవల పామాయిల్ పంటను ఎక్కువగా పండిస్తున్నారు. సో దాని గురించి కూడా మాట్లాడారు. రాష్ట్రంలో మొదట పామాయిల్ మొక్కను మలేషియా నుంచి ఎన్టీఆర్ తెచ్చారు. క్రమంగా దాని సాగు పెరిగింది. ఓ సమయంలో ధర పడిపోతే నేనే రాయితీ ఇచ్చి ప్రోత్సహించాను. పామాయిల్ సాగుకు మైక్రో న్యూట్రిషన్లు వాడాలి. ఒక పంటకు లాభం వస్తే అందరూ అదే చేస్తున్నారు. ఒకరు రైస్ మిల్లు పెడితే అందరూ అవే పెడుతున్నారు, ఇది నష్టం. హెచ్డి బర్గ్ పొగాకు మొదట అందరూ ఎవరు కొనేవారు కాదు, తర్వాత డిమాండ్ ఉండటంతో అందరూ వేశారు, ఇవాళ కొనటం లేదు. అంటే ఇది ఇందాక మనం చెప్పింది అదే, ఏదైనా సమతూకంలో ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ వరి కానీ, రాగి కానీ, కందులు కానీ, లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ అన్నీ సమానంగా పండించినప్పుడు అన్నీ అందరికీ అందుతాయి. లేదు ఈ దీనికే ధర ఉంది కాబట్టి నేను వరి మాత్రమే పండిస్తానంటే ఈ సంవత్సరం ధర ఉంటుంది, ఈ సంవత్సరం ధర ఉంది కదా అని చెప్పి వచ్చే సంవత్సరం అందరూ వరేసారనుకోండి, ఏమవుద్ది, ధర పడిపోద్ది, వరి ధర పడిపోయి మిగతా వాటి ధరలు పెరిగిపోతాయి.
సో chandrababu గారు ఇక్కడ చెప్పేది కూడా అదే. మన వాళ్ళు ఏంటంటే దేనికైనా ఒకటి లాభం వస్తుందంటే దాని మీద పడిపోతారు. దాని మీద పడిపోతే దాని రేటు తగ్గిపోయి మిగతా రేట్లు పెరిగిపోతాయి. దీని రేటు పెరిగింది కదా అని మళ్ళీ దీని మీద పడతారు, దీని మీద పడితే మళ్ళీ దాని రేట్లు పెరుగుతాయి. సో కాబట్టి ఇలాంటివి జరగకూడదనేది chandrababu గారు చెప్పిన మాట. ఇక డ్రిప్ ఇరిగేషన్ పెంచాలి, దానాకి కూడా సబ్సిడీ ఇవ్వాలని చెప్పి నిన్న chandrababu గారిని అయితే కోరటం జరిగింది. డ్రిప్ ఇప్పటికే వైసీపీ హయాంలో 5 ఏళ్లలో ఒక్క డ్రిప్ ఇరిగేషన్ కూడా ఇవ్వలేదు. ఇప్పుడు chandrababu గారు వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని పునః ప్రారంభించారు. ఇక రైతుల ఛార్జీలు, విద్యుత్ ఛార్జీల గురించి కూడా ఒక వార్త వచ్చింది, ఒకసారి చూద్దాం. విద్యుత్ ఛార్జీలు పెంచేది లేదు, నల్లజర్ల రైతన్న మీకోసం సభలో ముఖ్యమంత్రి chandrababu గారు ఎంత ఇబ్బంది ఎదురైనా విద్యుత్ ఛార్జీలు పెంచబోనని మీకు హామీ ఇస్తున్నానని చెప్పి నిన్న రైతులతో జరిగినటువంటి సదస్సులో chandrababu గారు అయితే చెప్పడం జరిగింది. విద్యుత్కి ఇప్పుడు ప్రత్యామ్నాయంగా సోలారు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ పథకాన్ని ఉపయోగించుకుని రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని బాగా ప్రోత్సహిస్తుంది. భవిష్యత్తులో సోలారు అనేది ఎక్కువ పెరుగుతుంది. ఎందుకంటే విద్యుత్ ధర అనేది రోజు రోజుకి పెరుగుద్ది తప్ప తగ్గే అవకాశం ఉండదు. దాని వాడకం పెరిగే కొద్దీ, దాని వినియోగం పెరిగే కొద్దీ దాని ధర కూడా పెరుగుద్ది. కాబట్టి ప్రత్యామ్నాయంగా సోలారు మనకు ప్రకృతి నుంచి వచ్చే ఆ విద్యుత్, అది అంటే మనం రూపాయి పెట్టి కొనకుండా ఒకసారి ఇన్స్టాల్ చేసుకుంటే దాని ద్వారా మనకు కావాల్సిన విద్యుత్తు మనం వాడుకోవడమే కాకుండా మిగిలింది గవర్నమెంట్ కూడా అమ్మేయచ్చు. సో కాబట్టి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సోలార్ను కూడా ప్రోత్సహిస్తుంది. భవిష్యత్తులో అందరికీ కూడా ప్రతి ఇంటికి ఒక సోలార్ ఉండాలనేది chandrababu గారి లక్ష్యం. దీని మీద ఇప్పటికే ప్రచారం చేస్తున్నారు. దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా కొన్ని ప్రోత్సాహకాలు అయితే అందిస్తున్నారు. మొత్తంగా రైతన్న మీకోసం ఆ కార్యక్రమంలో chandrababu గారు విద్యుత్ ఛార్జీలు అయితే ఎట్టి పరిస్థితుల్లో పెంచబోమనే ఒక హామీ ఇచ్చారు. దీని గురించి జగన్మోహన్ రెడ్డి గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి కూడా chandrababu వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచుతాడు, chandrababu వస్తే ఆ కరెంటు రేట్లు పెరుగుతాయని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పేవాడు. బట్ అసలు పెంచింది ఆయనే, chandrababu గారు పెంచలే, అసలు పెంచింది ఆయనే. బట్ chandrababu గారు మరొకసారి హామీ ఇచ్చారు, ఖచ్చితంగా భవిష్యత్తులో ఆ విద్యుత్ ఛార్జీలు పెంచబోరు. అదేవిధంగా రైతుల ఉత్పత్తులకు కూడా ఆ గిట్టుబాటు ధర కల్పించడానికి ఆ రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి నిన్న నల్లజర్ల సభలో chandrababu గారు స్పష్టంగా చెప్పారు.